చాలామందికి ఈ డౌట్ ఉండి ఉండొచ్చు, ఐపీఎల్లో ఫస్ట్ మ్యాచ్ ఎవరు ఆడాలి, ఎలా డిసైడ్ చేస్తారు అని. ఎందుకంటే ఈ సీజన్లో మొదటి మ్యాచ్ చెన్నై సూపర్ కింగ్స్కి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్ల మధ్య జరుగుతోంది. అది కూడా చెన్నై చెపాక్ స్టేడియంలో. లాస్ట్ ఐపీఎల్ సీజన్లో ఫైనల్ ఆడింది చెన్నై గుజరాత్ జట్లు, విజేతలుగా నిలిచింది చెన్నై. ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయితే ఈ రెండు జట్ల మధ్య జరగాలి కానీ ఎక్కడో ఆరో స్థానంలో ఉన్న ఆర్సీబీతో ఎందుకు పెడుతున్నారనే డౌట్స్ ఉన్నాయి చాలామందిలో. అసలు ధోని, కోహ్లీలే తమ టీమ్స్తో తలపడాలి అని ఎవరు డిసైడ్ చేస్తారు? ఏమైనా ప్రత్యేకమైన ఆల్గారిథం ఏమన్నా ఐపీఎల్ కమిటీ ఫాలో అవుతుందా అనే సందేహాలు చాలామందిలో ఉంటాయి. దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఐపీఎల్ షెడ్యూల్ను ఫిక్స్ చేసే అధికారం బీసీసీఐకి మాత్రమే ఉంటుంది. ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ సహకారంతో బీసీసీఐ ఈ షెడ్యూల్ను ఫిక్స్ చేస్తుంది. షెడ్యూలింగ్ ప్రాసెస్కి మాత్రం వేర్వేరు ఫ్యాక్టర్స్ కారణమవుతాయి. Team availability, venue availability, travel logistics, broadcasting requirements, గత ఐపీఎల్లో వచ్చిన టీఆర్పీసు, హిట్స్, వీటన్నింటినీ బేరీజు వేసుకుని ఆడియన్స్లో ఉన్న బజ్ ఆధారంగా షెడ్యూల్ను డిజైన్ చేస్తారు. ప్రత్యేక కారణాలు ఏమీ ఉండవు కానీ I P L governing council and B C C I ఈ షెడ్యూల్ మీద ఒక ఏకాభిప్రాయానికి వస్తుంది. కానీ ఐపీఎల్లో లాస్ట్ సీజన్లో విజేతలుగా నిలిచిన టీంకి కొత్త సీజన్లో మొదటి మ్యాచ్ ఇవ్వడం అనేది కామన్ పాయింట్గా వస్తూ ఉంది. అక్కడి నుంచి మొదలుపెట్టి home ground matches, away matches, travel days, rest days చూసుకుంటూ జాగ్రత్తగా ఆటగాళ్ల మీద ఒత్తిడి లేకుండా ఈ షెడ్యూల్ని ఫిక్స్ చేస్తారు. మొదటి మ్యాచ్ కారణంగా క్రియేట్ అయిన buzz and mood expectations throughout tournament అంతా ఉండేలా I P L governing council and B C C I జాగ్రత్తలు తీసుకుని సీజన్ను హిట్ చేసే సక్సెస్ ఫార్ములాని ఫాలో అవుతూ ఉంటాయి. సో అలా ఈసారి అభిమానుల క్రేజ్ ఎక్కువగా ఉన్న చెన్నై, బెంగళూరు జట్ల మధ్య మొట్టమొదటి మ్యాచ్ జరగడానికి కారణమైందనమాట.